దైవాన్ని ఆరాధిస్తున్నా కూడా నాకే ఎందుకు ఈ కష్టాలు వస్తున్నాయి? పాండవులు 12 ఏళ్లు అరణ్యవాసం, అజ్ఞాతవాసాలు చేయడంలో ఆంతర్యం ఏంటి? ఈ ప్రశ్న ప్రతి ఒక్కరూ వేసుకోవలసినది. ప్రతి మనిషి జీవితంలో గడ్డుకాలం ఉంటుంది. ఏ పని చేసినా కలిసిరావడంలేదు అని వాపోతారు, దేవుడిని నిందిస్తారు. నేను ఏ పాపం చేశాను, ఎందుకు నాకు ఈ శిక్ష అని. లోకంలో కష్టాలన్నీ వీళ్లకే వచ్చినట్లు బాధపడుతూ ఉంటారు. ఆ సమయంలో మునుపు చేసిన పనికిమాలిన పనులు గుర్తుండవు, గుర్తురావు కూడా. పైగా కష్టాలలో ఉండడం చేత ఎక్కడ సాయం అడుగుతారో అని పలకరించడానికి కూడా ఎవరూ రారు. అప్పుడు మనం చేసే ఆలోచన ఎలా ఉంటుందంటే, నాకు ఎవరూ లేరు, నా బ్రతుకు ఇంతే, ఇంకేమీ సాధించలేను, మరణమే శరణ్యం అనే ఆలోచనల్లోకి వెళ్ళిపోతారు. ఇది ప్రతి మనిషి జీవితంలో ఏదో ఒక సమయంలో వస్తూనే ఉంటుంది. దీన్నే మనం అరణ్యవాసం అనుకోవాలి. ఆ సమయంలో ఎవరూ లేరని బాధపడకూడదు. ఎందుకంటే ఎవరూ లేకపోతేనే తపస్సు చేయడానికి మంచి అవకాశం. ఎందుకంటే ఇంతకుముందు అన్నీ ఉన్నాయి, అందరూ ఉన్నారు. అప్పుడు ఈ ఆలోచన రాలేదు. ఇప్పుడు కష్టంలో ఉన్నారు, ఇప్పుడు ఎవరూ రారు రారు అని నిందవేసి ఏడుస్తూ కూర్చుంటే ఇంకా మీరు సాధించేది ఏమిటి? ఒకవేళ వస్తే సాధన చేస్తారా? చేయరు. ఒకటి ఆలోచించండి, పాండవులు అరణ్యవాసం చేయకపోతే కురుక్షేత్రం జరిగేది కాదు. ఎల్లప్పుడూ రాజ్యం కోసం ఎత్తులు పై ఎత్తులు వేస్తూ యజ్ఞాలు యాగాలు అంటూ వీటితోనే కాలం గడిచేది. దుష్టశిక్షణ జరిగేది కాదు. మహాభారతం మనకి దొరికేది కాదు. వాళ్లు కూడా చరిత్రలో కలిసిపోయేవారే. అలాగే మనం కూడా కష్టం అనే గడ్డు కాలాన్ని గ్రంథ పఠనం అనే తపస్సు చేసి జ్ఞానాన్ని పెంచుకోవాలి. అలాగే ఏదైనా విద్యలని అభ్యసించాలి. సరైన గురువు కోసం అన్వేషించాలి. అప్పుడు తెలుస్తుంది జీవితం ఎలా సరిదిద్దుకోవాలో, కష్టం వచ్చినప్పుడు ఎలా నిలబడాలో. ఒకరకంగా చెప్పాలంటే సుఖపడుతున్నాం అంటే పుణ్యం కరిగిపోతున్నట్టు, కష్టపడుతున్నాం అంటే పాపం కరిగిపోతున్నట్టు. ఇప్పుడు ఆలోచించుకోండి, సుఖాలలో ఉన్నప్పుడు కూడా కష్టపడుతూ పుణ్యాన్ని డిపాజిట్ చేసుకుంటారా? కష్టాలలో కూడా సుఖాల కోసం వెంపర్లాడుతూ కష్టాలు కొనితెచ్చుకుంటారా? సుఖపడుతున్నప్పుడు దానధర్మాలు చేయాలి. యజ్ఞయాగాదులు, రోజుకు ఒక పేజీ అయినా గ్రంథ పఠనం చేస్తుంటే అదే కలియుగంలో యజ్ఞం. అప్పుడు కష్టాలు మీ దగ్గరికి రావు సరికదా. మీకు ప్రమాదం కలిగించాలి అనుకున్నవారు మీ చుట్టూ ఉన్నా అనతికాలంలోనే వెళ్ళిపోతారు. ఆధ్యాత్మిక మార్గం వైపు మీరు ఒక అడుగు వేశారు కనుక ఆ దైవం ఎప్పుడు మీ పక్కనే ఉంటాడు. భగవంతుడు మీ ప్రక్కనే ఉన్నట్లు మీకు ఖచ్చితంగా తెలుస్తుంది. ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నప్పుడు కష్టం వచ్చిందంటే దానికి ఏదో కారణం ఉంటుంది. శ్రీకృష్ణుడు తోడు ఉండి కూడా పాండవులు అరణ్యవాసం చేసినట్లు. కనుక ఎప్పుడూ దేనికి బెదిరిపోవద్దు, కృంగిపోవద్దు. పాండవులు మాయాజూదంలో కౌరవుల చేతిలో ఓడిపోయి రాజ్యాన్ని కోల్పోయి అడవులపాలు అయ్యారని అందరికీ తెలిసిందే. అరణ్యవాసం చేస్తూ ఉండగా ఒకనాడు శ్రీకృష్ణుడు సత్యభామతో పాటు పాండవులను కలుసుకోవడానికి వస్తాడు.
అప్పుడు శ్రీకృష్ణుడిని ధర్మరాజు జూదం ఆడేటప్పుడు మమ్మల్ని ఎందుకు కాపాడలేదు అని ప్రశ్నిస్తాడు. అందుకు సమాధానంగా కృష్ణుడు, నేను ఆ రోజు అక్కడలేను, సాల్వుడు అనే రాజుతో మాయా యుద్ధం చేస్తున్నాను. 6 నెలల పాటు ఆ యుద్ధం జరిగింది. నాకు ఆ సంగతి తెలిసుంటే అలా జరగనిచ్చేవాడిని కాను అన్నాడు. ఆ సర్వాంతర్యామికి జూదం సంగతి తెలియదంటారా? అసలు పాండవులు, శ్రీకృష్ణుడు వచ్చిందే భూమి మీద దుష్ట శిక్షణ, శిష్టరక్షణ కోసం. కాని పాండవులు మానవులు కావడం చేత శక్తులు కాని, కురుక్షేత్ర సంగ్రామంలో విజయం సాధించడానికి సరైన ఆయుధాలు కాని ఏమీ లేవు. ఉన్నది ఒక్కటే ధర్మం. అరణ్యవాసం, అజ్ఞాతవాసంలో వీళ్లని నిలబెట్టింది ధర్మమే. కాని అలాగే కొనసాగితే ధర్మం పేరుతో భ్రష్టులు అయిపోతారు. ధర్మాన్ని అన్ని కోణాల్లో ప్రయోగించాలి. అలా చేయాలంటే బలం, బలగం, ఆయుధ సంపత్తి, అస్త్రశాస్త్రాలు, దైవబలం మెండుగా ఉండాలి. కాని ఆడిన మాట కోసం అడవుల పాలైన పాండవులు రాబోయే కురుక్షేత్ర మహాసంగ్రామంలో గెలవడం ఇప్పుడు ఉన్న పరిస్థితులలో అసాధ్యం. అందుకే శ్రీకృష్ణుడు తన మాయని ప్రదర్శించాడు. తాత్కాలిక కృష్ణమాయ కల్పించాడు. వస్త్రాపహరణం సమయంలో ద్రౌపది శ్రీకృష్ణ స్మరణ చేయగానే వచ్చి వస్త్రాలు ఇచ్చాడు. మరి అక్కడే ఉన్న ధర్మరాజు అదంతా చూసికూడా శ్రీకృష్ణుడిని తలచుకోలేకపోయాడు. ఇదే మాయ అంటే. అటుపక్క భీష్ముడు లాంటి యోధుడు 21 సార్లు క్షత్రియుల మీదకి దండెత్తి క్షత్రియ వంశాన్ని నిర్మూలం చేసిన ధీరోదత్తుడు, పరశురాముడిని ఓడించిన మహావీరుడు, పరశురాముడి వద్ద శిష్యరికం చేసి కౌరవ పాండవులకు శిక్షణ ఇచ్చిన వీరాది వీరుడు, ఎలాంటి అస్త్రశాస్త్రాలనైనా అలవోకగా ఎదుర్కోగల ద్రోణుడు ఒక ప్రక్క. పుట్టుకతోనే కవచంతో పుట్టిన కర్ణుడు, ఈ కవచాన్ని బెదించాలంటే మానవమాతృడి వల్ల కాదు. దైవబలం పుష్కలంగా ఉండాలి. కపటి శకుని, పుత్రప్రేమతో తపించిపోయే ధృతరాష్ట్రుడు, అన్నకోసం దేనికైనా తెగించే దుశ్శాసనుడు వీళ్లు ఒక పక్క. ఇంతటి వీరులైన వీరందరినీ ఓడించాలి. వీరికి సామంతులు మహాబలవంతులు. వీరిని ఓడించి ధర్మాన్ని నిలబెట్టాలంటే వీళ్లకి ఇప్పుడు ఉన్న శక్తి చాలదు. కనుక వీరిని పుటం పెట్టిన బంగారంలా, సానబెట్టిన వజ్రంలా తయారుచేసి శత్రువుల మీదకి వదలాలి. అప్పుడే విజయం వరిస్తుంది. అందుకే శ్రీకృష్ణుడు తోడు ఉన్నా పాండవులు అడవుల పాలయ్యారు. కౌరవులు సుఖపడ్డారు అనుకునేలా కనబడుతుంది. లోక రక్షణ కోసం తాత్కాలిక కష్టాలు అనుభవించినా భవిష్యత్తు బావుంటుంది. కనుక దుష్టశిక్షణ జరుగుతుంది. కనుక పాండవులు అడవులలో తిరుగాడవలసి వచ్చింది. జూదంలో ఓడి అడవులపాలు అయ్యారు. అసలు ఇక్కడ జరిగింది వేరు. వీళ్లని అడవులకి పంపించాము, ఇక తిరుగులేదు అని దుష్టచతుష్టయం అనుకుంది. భోగాల్లో మునిగి తేలారు. ఆయుధ సంపత్తి పెంచుకోవడం కాని, అస్త్రశస్త్రాలు సాధించడం కాని ఏమీ చేయకపోగా ఋషులు వచ్చినప్పుడు దుర్యోధనుడు అహంకారంతో అగౌరవపరచి శాపాలు పెంచుకున్నాడు. అడవుల్లో పాండవులని శ్రీకృష్ణుడు ఒక కంట కనిపెడుతూనే ఉన్నాడు. పాండవుల క్షేమం కోసం ఎప్పటికప్పుడు మునులని, ఋషులని, ఎవరిని చూస్తే జన్మ చరితార్థం అవుతుందో అలాంటి మార్కండేయ మహర్షిని పంపించి జ్ఞానాన్ని ప్రసాదించి ఎన్నో శక్తులని అందిపుచ్చుకునేలా చేశాడు.
అంతేకాకుండా శ్రీకృష్ణుడి ప్రేరేపణతో శివుడి కోసం తపస్సు చేస్తున్న అర్జునుడికి సాక్షాత్తు శివుడే కిరాత రూపంలో వచ్చి అర్జునుడితో తలపడ్డాడు. అర్జునుడు వేస్తున్న బాణాలు వేసినవి వేసినట్లు మాయమవుతున్నాయి. చివరికి అమ్ముల పొద కూడా మాయమైంది. అయినా కూడా వచ్చింది ఎవరో గ్రహించకుండా విల్లుతో మీదికి దూకాడు. విల్లు మాయమైంది. అర్జునుడు శివుడిని పిడిగుద్దులు గుద్దాడు. శివుడు నవ్వుకొని ఒక్క పిడికిటి పోటు పొడవడంతో మూర్చిల్లి కిందపడ్డాడు. తెప్పరిల్లిన తరువాత చూస్తే ఇంకేముంది, కిరాతుల రూపంలో ఉన్న శివపార్వతులు అసలు రూపంలో దర్శనం ఇచ్చారు. పాశుపతాస్త్రం అందించారు. ఆ విధంగా అర్జునుడు పాశుపతాస్త్రం సంపాదించాడు. శివా, ఎందుకు నన్ను ఇలా ఆట పట్టించావ్ అని అడిగితే అర్జునుడు శివుడిని తాకి కలబడటం వల్ల శరీరం వజ్రకవచంలా తయారయింది. అది ఇంకొక వరం. దానికి తోడు పాశుపతాస్త్రం వచ్చింది. తదనంతరం ఇంద్రుడు వచ్చి స్వర్గలోకానికి తీసుకెళతాడు. అక్కడ అనుకోని సంఘటన వలన ఊర్వశి చేత స్వర్గలోకంలో పేడి నపుంసకుడు అవుతావు అని శాపం పొందుతాడు. ఇది అంతా గమనించిన ఇంద్రుడు అర్జునుడి సత్యనిష్టకి సంతసించి ఊర్వశి ఇచ్చిన శాపాన్ని ఇంద్రుడు వరంగా తిప్పాడు. దీనికి తోడు ఇంద్రుడు అర్జునుడికి నాట్య శిక్షణ ఇస్తాడు. ఈ శాపం అజ్ఞాతవాసంలో వరంగా మారింది. నృత్యం వలన విరాట కొలువులో విరాటుడి కుమార్తె ఉత్తరకి నాట్యశిక్షణ కోసం ఉపయోగపడింది. ధర్మరాజు జ్ఞానాన్ని, తపస్సుని పెంచుకుంటే అర్జునుడు ఆయుధ సంపత్తిని పెంచుకున్నాడు. భీముని గురించి చెప్పే పనిలేదు. భీముడు హిమగిరులలో విహరిస్తుండగా పుష్పం కోసం బయలుదేరి ఇలా అరణ్య అజ్ఞాతవాసాలు ముగించి ఆయుధ సంపత్తిని ఎనలేని కీర్తి గడించారు.